నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కులం చూసి ఆ మా కులపోలే అని పెళ్లి చేసుకుంటున్నారా? తస్మత్ జాగ్రత్త. క్రిప్టో క్రిస్టియన్లు కాటేసే అవకాశం ఉంది, బీ కేర్ఫుల్. దానికి ఆధారాలు ఏందమ్మా అంటావా? ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి డీటెయిల్స్తో మీకు అందిస్తా. హిందువుల్ని ఎలాగైనా మతం మార్చేసి తమ దేవుడిని పూజించేలా చేయాలని వందల ఏళ్లుగా ఎడారి మతాలు చాప కింద నీరులా తహతహలాడిపోతున్నాయి. హిందువుల ఆలయాల్ని కూల్చేయడం, సంస్కృతిని నాశనం చేయడం, నరమేధాలు చేసి భారతదేశాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చేయాలని పెద్ద సంఖ్యలో ముస్లిం ఛాందసవాదులు ఒకవైపు గట్టి ప్రయత్నం చేస్తుంటే, భారత్ని క్రైస్తవ దేశంగా మార్చేయాలని విదేశీ నిధుల ద్వారా మరో రూట్ మ్యాప్తో వ్యూహాలు పన్నుతున్నాయి పలు క్రైస్తవ మిషనరీ సంస్థలు. మా మతంలోకి వచ్చేసి మా దేవుడిని పూజిస్తే రోగాలు తగ్గిపోతాయి, ఉద్యోగాలు వస్తాయి, డబ్బులు ఇస్తారు, ఇంకేమేమో ఆశలు చూపి అమాయకులు నిరుపేదలైన హిందువుల్ని మభ్య పెడుతున్నారు. చివరికి అడవులు కొండ ప్రాంతాలు కూడా వదలటం లేదు. వనవాసులు హిందువులు కారంటూ గిరిజనులకు సైతం మాయమాటలు చెప్పి బలవంతంగా మత మార్పిళ్ళు చేస్తున్నారు. పెళ్లిళ్ళు చేసుకొని ఆస్తులు భూములు కొట్టేస్తున్నారు. హిందువులను తమ మతంలోకి లాక్కోవడానికి ఇప్పుడు ఎడారి మతాలు కొత్త ఆయుధాలను ఎంచుకున్నాయి. అవి ప్రేమ, మంచితనం. హిందూ బాలికలు యువతులను వలలో వేసుకునేందుకు ముస్లిం యువకులు హిందూ పేర్లతో ప్రేమ నటించి వంచించి ఎందరినో బలిగొన్న లవ్ జిహాద్ కేసులు వేలకు వేలుగా బయటపడుతున్నాయి. తాజాగా యూపీలో బయటపడిన చంగూర్ బాబా కేసులో విస్తుపోయే వాస్తవాలు బయటకు వచ్చాయి. వేల కోట్ల లవ్ జిహాద్ ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టిన ఇతను హిందువులలో కులానికి ఒక రేటు కట్టి లక్షలకు లక్షలు వెదజల్లుతూ వచ్చాడు. ఇక క్రైస్తవంలో చూస్తే క్రిప్టో కన్వర్టెడ్ క్రిస్టియన్ల కుటుంబాలకు కుటుంబాలే రంగంలోకి దిగి పెళ్లి పేరిట హిందూ యువతులను జీవితాలను కబలించడం జరుగుతోంది. క్రిప్టో క్రైస్తవులు సమాజం దృష్టిలో పైకి హైందవాన్ని పాటిస్తూ హిందువుల పేర్లతోనే చలామణి అవుతూ వ్యక్తిగతంగా మాత్రం క్రైస్తవాన్ని ఆచరిస్తూ చర్చికి విధేయులుగా ఉంటారు. వీళ్ళనే క్రిప్టో క్రిస్టియన్స్ అంటారు. సామాజికంగా కలిగే లాభాలు, ప్రభుత్వ ప్రయోజనాలను వదులుకోవడానికి ఇష్టం లేక పైకి హిందువులుగా నటిస్తారు. నిజమైన హిందువులను క్రైస్తవంలోకి లాగేందుకు పెళ్లిళ్ల రూపంలో కుట్రలు చేస్తూ బతికేస్తుంటారు. ఇటీవల ఈ క్రిప్టో క్రిస్టియన్ల మోసానికి ఎందరో నిజమైన హిందువులు బలైపోయారు. తాజాగా మహారాష్ట్రలోని సాంగ్లీ ప్రాంతంలో పేరున్న పశు వైద్యుడు డాక్టర్ చంద్రకాంత్ లక్ష్మణ్ పాటిల్ కుటుంబం ఇలాగే క్రిప్టో క్రైస్తవుల మోసానికి బలైంది. ఈయన కుమార్తె రుతూజా రాజ్గేను కుప్వాడ్లో ఓ ఇంటికి 2021లో కోడలుగా పంపారు. భారీగా కట్నం ఇచ్చిండ్రు, నగలిచ్చిండ్రు.
రుతుజ భర్త సుకుమార్ సురేష్ రాజ్గే, అత్తామామలు అల్కా సురేష్ రాజ్గే, సురేష్ రాజ్రామ్ రాజ్గే అన్నీ హిందువుల పేర్లే. అత్తగారు చక్కగా చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని హిందూ ముత్తైదులా కనిపిస్తోంది. అయితే పెళ్ళైన నెల రోజుల తర్వాత వీరి అసలు రూపం బయటపడింది. కోడలు రుతుజ హిందూ సాంప్రదాయాలు వదిలివేయాలని, చర్చిలో ప్రార్థనలకు రావాలని మానసికంగా భౌతికంగా హింసించడం మొదలుపెట్టారు. తర్వాత రెండు కుటుంబాల పెద్దల జోక్యంతో కాస్త సర్దుబాటు జరిగి రుతుజ గర్భవతి కూడా అయింది. ఆ తర్వాత రుతుజ ఇంటికి క్రైస్తవ పాస్టర్లు వచ్చి వేధించడం మొదలుపెట్టారు. చివరికి మొన్న జూన్ 6, 2025 రోజున రుతుజ శవమై కనిపించింది. ఈ కేసులో దర్యాప్తు సాగుతుంది. ఇలాంటిదే బీహార్లోని జమాయి జిల్లాలో జూ పోలీస్ స్టేషన్ పరిధిలో బలియాదిహ్ అనే గ్రామంలో జరిగింది. సోనాలీదేవి అనే మహిళ తన భర్తతో కలిసి మే 26న జమూయి పోలీస్ సూపరింటెండెంట్ని కలిసి తన మామ తర్జీదాస్, అత్త సురుతీదేవి, భావమర్ది కన్హయ్యదాస్ సహా ఆమె అత్తమామలు క్రైస్తవ మతంలోకి మారారని, తనను కూడా మారమని నిరంతరం ఒత్తిడి చేస్తున్నారని ఫిర్యాదు చేసింది. బాధితురాలి అత్తింటి కుటుంబ సభ్యులందరూ దాదాపు దశాబ్దం క్రితం క్రైస్తవ మతాన్ని స్వీకరించారు. పైగా పైకి హిందువులుగా నటించి సోనాలిని కోడలుగా చేసుకున్నారు. ఇలా క్రిప్టో క్రిస్టియన్ల వంచన, మోసపూరిత కుట్రలను హిందూ కుటుంబాలెన్నో తీవ్ర వేదనకు గురవుతున్నాయి. అయితే మధ్యప్రదేశ్ జుబావా జిల్లాలోని బిచోలీ గ్రామానికి చెందిన గిరిజన యువతి సంగీత గొప్ప తెగువను ప్రదర్శించింది. ఈమె కథ గురించి మన ఛానల్లో పూర్తి వీడియో ఉంటుంది, కావాలంటే చూడొచ్చు. సంగీతకి ఏప్రిల్ 17, 2025న ఆశీష్తో గిరిజన సాంప్రదాయ ప్రకారం పెళ్లి జరిగింది. కానీ అత్తింట్లోకి వెళ్ళేసరికి పూజ గదిలో దేవీ దేవతల ఫోటోలు లేవు, క్రైస్తవ సిలువ ఉంది. అది చూసి షాక్ అయింది. అత్తింటి వారు తాము క్రైస్తవాన్ని ఆచరిస్తున్నట్టు చెప్పారు. కానీ సంగీత తన ధర్మాన్ని వదిలిపెట్టేదే లేదు, క్రైస్తవంలోకి మారేదే లేదు అని అక్కడి నుంచి ఎప్పుడైతే వాళ్ళు మారమని చెప్పారో అక్కడి నుంచి వాళ్ళ ఊరి బిచోలికి నడుచుకుంటూ వెళ్ళిపోయింది అత్తింటి నుంచి. మతం దాచి పెళ్లి చేసుకున్న సంగీత భర్త ఆశీష్, అతని తండ్రి గజ్జు మచ్చర్పై కేసు కూడా నమోదు చేయించి అరెస్ట్ చేసింది. చివరికి తమ కోడలు సంగీత చేసిన పోరాటం నచ్చి బిల్ గిరిజన పంచాయతీల తర్వాత అత్తింటి వారంతా తిరిగి తమ సొంత ధర్మమైన హిందూ ధర్మంలోకి వచ్చేశారు. గత 20 ఏళ్లుగా క్రైస్తవ మతాన్ని వదిలి సనాతన ధర్మంలోకి వచ్చారు. ప్రలోభాలకు లొంగిపోయి క్రైస్తవ మతంలో చేరామని, ఇప్పుడు సొంత మతాన్ని ఆచరిస్తుండడం సంతోషంగా ఉందని ఆ కుటుంబం వెల్లడించింది. కాబట్టి హిందువులు ఇకపై కేవలం కులం ఒకటేనని, వధూవరుల జాతకాలు కుదిరాయని సరిపెట్టుకోవద్దు. మీరు బియ్యం అందుకోవాల్సిన అవతలి కుటుంబం కూడా పూర్తిగా సనాతన హిందూ ధర్మాన్ని ఆచరిస్తుందా లేదా అనేది ఒకటికి 10 సార్లు పరిశీలించి తగిన విచారణ చేసి ప్రత్యక్షంగా తెలుసుకొని మాత్రమే ముందుకెళ్ళండి. లేకపోతే మీ అమ్మాయి మరో రుతుజ, సోనాలిగా మిగిలిపోతుంది. అందరూ సంగీతలా ఉండాలని అనుకోలేము. అయితే మన పిల్లలకు చిన్నతనం నుంచి హైందవ ఆచార సాంప్రదాయాలను చక్కగా తెలియచేసి పురాణ ఇతిహాసాలను చదివిస్తూ పెంచితే ఈ కష్టాలు మన దరిదాపుల్లోకి రాకుండా ఉంటాయి. కాబట్టి కులం చూడకండి, ముందు వాళ్ళ మతం ఏంది అనేది చూడండి. లేకపోతే కొంపలు కొల్లేర్లు అయిపోతాయి. శవాలుగా మీ పిల్లలు మారిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు. తస్మత్ జాగ్రత్త, బీ కేర్ఫుల్.
మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.